నక్సలిజం అడవుల్లో అంతరించి పట్టణాల్లో పెరుగుతుందని ఏబీవీపీ స్టేట్ వర్కింగ్ కమిటీ మెంబర్ బీరకాయల వివేక్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏబీవీపీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావు ఉండకూడదనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ నిర్వహిస్తున్న ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలంటూ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కోరడం శోచనీయమన్నారు. అభివృద్ధికి ఆటంకమైన నక్సలిజంపై, మావోయిస్టులపై ప్రభుత్వం ఎందుకు ఉక్కు పిడికిలి బిగించరాదో వారు ప్రజలకు చెప్పాలన్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకమంటూనే సామాన్య కూలీలు ప్రయాణిస్తున్న కాకతీయ ఎక్స్ప్రెస్లోని 2 బోగీలను తగలబెట్టడం ఏంటని ప్రశ్నించారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా నక్సలిజాన్ని ఏరిపారేయడాన్ని అఖిల భారత విద్యార్థి పరిషత్ స్వాగతిస్తుందని, ఆపరేషన్ కగార్ను కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఫణీంద్ర, నాయకులు అనీష్, సాయిరాం, ధనుష్, లోకేష్ పాల్గొన్నారు.
ఆపరేషన్ కగార్ తెలంగాణ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి సందర్భంలో కుహానా మేధావులు, స్వయం ప్రకటిత మేధావులు అర్బన్ నక్సల్స్గా ఈరోజు అడవులలో నక్సలైట్లు గన్నులు పట్టుకొని ఏ విధంగా అయితే తిరుగుతున్నారో వాళ్ళు పెన్నులు పట్టుకొని ఈరోజు సమాజంలో విద్రోహ శక్తులుగా విద్యార్థులను తయారు చేసేటువంటి పనిని ఈరోజు అర్బన్ నక్సల్గా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆపరేషన్ కగార్ నడుస్తూ ఉంటే శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి మేధావులు ఒకసారి ఆలోచించాలి. అదే నక్సలైట్లు పోలీసులను, గ్రే హౌండ్స్లను చంపేసినప్పుడు ఏం మాట్లాడారు? ఆదివాసులను, గిరిజనులను అమాయకమైనటువంటి ఇన్ఫార్మర్ల నెపంతో చంపేసినప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నారు మరి ఆ రోజు? అదేవిధంగా ఈరోజు విద్యార్థులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు పట్టణాలకు వచ్చి విశ్వవిద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థులను ఈరోజు బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని అడవిల బాటలు పంపించేటువంటి పనిని ఈరోజు ప్రొఫెసర్ల ముసుగులో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు నక్సలిజానికి వత్తాసు పలుకుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆపరేషన్ సింధూర్ అనేటువంటి యొక్క పాకిస్తాన్ పైన చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క కుహానా మేధావులు ఏదైతే నక్సల్గా పేర్కొంటున్నటువంటి వాళ్ళు ఆ యొక్క మావోయిస్టు మద్దతుదారులు అందరూ కూడా ఈరోజు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తూ ఉన్నారు. ఈరోజు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో సూర్యపల్లి సుజాత అనే ప్రొఫెసర్ గారు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని వెటకారం చేస్తూ సోషల్ మీడియా పోస్టులు చేస్తూ ఉంటారు.